అమ్మా,
ఇరిగేషన్కి సంబంధించిన అంశము చాలా కీలకమైనటువంటి అంశము. భద్రాచలం దగ్గర ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి విషయం కూడా ఉంది.
ఎస్ ఎస్
ఆ స్థిరాస్తులకు సంబంధించి ఏపీ హైదరాబాద్లో ఉన్న భవనాలను ఏపీ అడుగుతుంది అన్నటువంటి చర్చ కూడా ఉంది. దాని మీద ఏమన్నా వచ్చిందా చర్చకి?
ఒకటి కాదు, అనేక అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నింటినీ చర్చించడానికే వే ఫార్వర్డ్ కోసం ఈ కమిటీలు వేసాం. అన్ని అంశాలు ఈ కమిటీల్లో చర్చించిన తర్వాత ఫైనల్గా సీఎం స్థాయి కమిటీలోకి వస్తాయి. Thank you.
Bhatti గారు భట్టి గారు ఇప్పుడు ఎంతసేపు ఈ మీటింగ్లో
విద్యుత్ బకాయిల గురించి విద్యుత్ బకాయిల గురించి రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉన్నాయి.
అమ్మా,
విద్యుత్ బకాయిల గురించి రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉన్నాయి.
నేను చెప్పాను కదా ఇప్పుడే, ఒక అంశం కాదు, అనేక అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నింటినీ పరిష్కారం చేసే దిశలో ముందుకు పోవటం కోసమే ఈ కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా ఒకదాని తర్వాత ఒకటి పరిష్కార మార్గాన్ని ఎత్తుతాం. Thank you.
Bhatti గారు, ఈ ఐదు గ్రామాల గురించి ఏమొచ్చింది సార్ చర్చ? ఈ ఐదు గ్రా
అన్ని అంశాలు చెప్పాను కదా,
ఇవాళ ఇవాళ ఓన్లీ కమిటీల ఏర్పాటు గురించి మాట్లాడారు.
అన్ని అంశాలు, not only one issue, there are many issues. Thank you.